హలో అందరికీ, ఏంటి చెనక్కాయలతో వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు సరదాగా మా మమ్మీతో చెనక్కాయలు ఉడకబెట్టవా మమ్మీ తినాలనిపిస్తుంది అంటే, పిల్లలు అడిగితే ఏ తల్లులైనా కాదన్నారు కదా. సో నీట్గా అయితే వాష్ చేసేసి కొంచెం వాటర్ వేసి అందులో కొంచెం కల్లుప్పు కూడా వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశారు. అది కూడా కుక్కర్లో పెడితే త్రీ విజిల్స్కి ఫటాఫట్ కంప్లీట్ అయిపోతుందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారైతే తప్పకుండా కమెంట్ చేసేయండి. అండ్ అలానే బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూపిస్తాను చూడండి. నిజంగా మా తిప్పలు అంతా ఇంత లేవు. మా మమ్మీ అయితే అలా కొట్టి అలా అయితే చక్కగా నాకైతే పెట్టేస్తున్నారు. అండ్ అలానే కొన్ని అయితే ఒలిచి ఇచ్చారు. ఒలిచి ఇవ్వడం కన్నా మనకి మనం ఇలా కొట్టుకుని అలా చేత్తో విసురుకుని నోట్లో వేసుకుంటే నిజంగా టేస్ట్ వేరు కదా. ఏమంటారు? కామెంట్ చేసేయండి మరి.
ఇప్పుడు నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఇదంతా చేసుకురావాలా అమ్మా.
ఎలా అనిపిస్తుంది మమ్మీ నీకు ఈ ఎక్స్పీరియన్స్?
చాలా తలపోట్లా ఉందమ్మా.
పిల్లల కోసం ఆ మాత్రం చెయ్యాలి కదా మమ్మీ.
అవునా?
ప్రతి తల్లి తిప్పలు ఇలానే ఉంటాయి కదా, ఏమంటారు? Please comment. Thanks for watching. Bye friend.